Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో బండి అయితే అన్లోడ్ అయిపోయింది. రిసీవ్డ్ కోసం అయితే వెళ్ళాను. ఒక 10 నిమిషాల తర్వాత అయితే రమ్మన్నాడు. అండ్ మనకు లోడింగ్ కూడా సెట్ అయిపోయింది అనమాట. ఇక్కడనే బైపాస్లో, హుబ్లీ బైపాస్లో నుండి మనకైతే హైదరాబాద్ మేడ్చల్కి అయితే లోడ్ అయితే దొరికింది. రిసీవ్డ్ అయితే తీసేసుకొని అక్కడికైతే బయలుదేరదాం. సో మన ఛానల్లో ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇది కూడా అయితే వచ్చింది. ఇక్కడ లేబర్ పడేసి పలగొట్టిన బ్యాగ్ కూడా డ్యామేజ్ అని మన దాంట్లో రాసిండు. అయితే ఇక్కడ వీలు పడేసిర్రా బాబు అన్లోడ్ అయ్యే కాడ అని చెప్తే ఏం కాదులే వెళ్ళిపో అని చెప్పేసి అయితే అన్నాడు. సరే చూద్దాం, మనకేమన్నా కిరాయి ఏమన్నా తక్కువ చేస్తే అప్పుడు మాట్లాడదాం మళ్ళీ.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తుపాకులు దొరకడం కష్టం.
ఏం సినిమా అవుతారు అయ్యా? సో బయలుదేరుదాం లోడింగ్ పాయింట్కి.
బోర్డర్ల దగ్గర
సో రిసీవ్డ్ అయితే వచ్చేసింది. లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరిపోతా ఉన్నాం ఇక్కడ నుంచి. ఇక్కడ నుండి ఒక 15 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట లోడింగ్ పాయింట్ లొకేషన్. ఈ సైడ్ నుండి వచ్చినాం మనం. ఇటు హుబ్లీ ఊర్లోకి అయితే వెళ్ళాలి. హుబ్లీ ఊర్లో మనకు బైపాస్లోనే ఒకటి కంపెనీ అయితే ఉంది, గోడౌను, అది కూడా అక్కడ నుండి లోడింగ్ అయితే ఉందన్నమాట. సీడ్, మొక్కజొన్న సీడ్ అని అయితే అన్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతే సాయంత్రం వరకు బండి లోడ్ అయిపోద్ది. అయితే మనం ఏమన్నాడంటే, ఇవాళ లోడ్ పెట్టిస్తే నాకు 31వ తారీఖు అన్లోడ్కి పెట్టాలి బండి అని చెప్పేసి అయితే అన్నారు. నేనైతే రేపే పెడతా 30వ తారీఖు అని అయితే చెప్పిన మా మామ మీద నమ్మకంతో. ఎందుకంటే నాకు నిద్ర లేదు రాత్రి. మా మామ ఇవాళ నిద్ర పోకుండా మా మామ తోలితే రేపు ఉదయం 10-11 వరకు లోడింగ్ పాయింట్లను అయితే పెట్టేస్తాం బండి. సో ఇక లోడింగ్ పాయింట్కి వెళ్ళినాక ముచ్చట్లు పెట్టుకుందాం. ఎందుకంటే వాళ్ళు లోడింగ్ పాయింట్ లొకేషన్ ఈ ఫోన్కే పంపించారు, మళ్ళీ చూసుకుంటూ పోవాలిగా అదనమాట. ఇటు లెఫ్ట్ పోతే బెంగళూరు అట, చక్కగా పోయి ఆడ తిరిగితే పూణే అంకోలా అట. మనకు రైట్ సైడ్లో ఆ బ్లూ కలర్ రేకులు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, ఆ గోడౌన్స్, అదే మన లోడింగ్ పాయింట్. మనకు లొకేషన్ అయితే పంపించడం అయితే జరిగింది. మనం ఇట్లా వెళ్ళిపోయి ఈ బైపాస్లో రింగ్ తిరిగేసి అట్లా ముందుకు వచ్చేసి ఆ కంపెనీలోకి అయితే వెళ్ళిపోవాలి. అది గోడౌనా లేకపోతే సీడ్ కాబట్టి ఏమన్నా ప్రాసెసింగ్ ఉంటుందిగా చేసేది, అది చేసే కంపెనీ కావచ్చు మేబీ. ఆ రోడ్లోకి వెళ్ళిపోవాలి. ఆ రోడ్లోకి వెళ్ళిపోయి కంపెనీ లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పటికీ 2-3 సార్లు ఫోన్ చేసిండు ఎంతసేపు ఎంతసేపు అని. మనకు ఇక్కడ రిసీవ్డ్ అయితే లేట్ అయిపోయింది. ఆ రిసీవ్ లేట్ అయిపోయి ఒక్క పావు గంట అర్ధ గంట లేట్ అయింది. పోతే తొందర లోడ్ అయితే కావచ్చు, అందుకని ఇన్నిసార్లు ఫోన్ చేస్తా ఉండు.
పూణే పోవాలంటే లెఫ్ట్ సైడ్ దిగాలి. హుబ్లీ పూణే అంటే అటు లోపలికి హుబ్లీ టౌన్, హుబ్లీ సిటీ అయితే ఉంటుంది. అంకోలా పోవాలంటే ఇట్లా చక్కగా పోవాలట. మనము ఇటు లెఫ్ట్ తీసుకొని కంపెనీకి వెళ్ళిపోదాం. బండి లోడింగ్ పాయింట్లోనైతే పెట్టేసాము. బండి తీసుకొచ్చి లోడింగ్ పాయింట్లో పెట్టడమే ఆలస్యం, అమాలి వాళ్ళు అయితే వచ్చేసారు. వచ్చేసి లోడింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. మనకు వీలైనంత త్వరగా లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోద్ది. ఇది వచ్చేసి మనకు సీడ్, ఈ సీడ్ బ్యాగ్స్ అయితే మనకు హైదరాబాద్ అయితే వస్తున్నాయి. మళ్ళీ అక్కడ నుండి చిన్న చిన్న కేజీ బ్యాగ్స్ అవి ఉంటాయి కదా, అందులోనైతే మళ్ళీ రీప్యాక్ అయితే అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనకు వచ్చేసి 28 కిలోల బ్యాగ్స్ అయితే వేస్తూ ఉన్నారు. మొత్తం 840 బ్యాగ్స్ అయితే మనకైతే పడతాయి. లోడ్ కంప్లీట్ అయిపోయింది. టన్నుకు 80 రూపాయలు చొప్పున లోడింగ్ అయితే తీసుకున్నారు. 20 టన్నులు 2000 రూపాయలు లోడింగ్ ఖర్చు. ఈ బస్తాలు అయితే ఆగవు. ఫస్ట్ తాడు కట్టేసుకొని తర్వాత పట్టేసుకున్నాం. తాడి ఈ బస్తాలు జారుతాయి అన్న భయంతో అయితే లోపల తాడు అయితే వేసేసుకున్నాం. ప్రతి బస్తాకు ఒక కట్ట అయితే లాగేసుకున్నాం. ఇప్పుడు ఎట్లాగో వర్షాలు గిర్షాలు ఇట్లా ఏం లేవని చెప్పేసి లోపల ఒక రబ్బర్ పట్ట ఒకటైతే వేసుకుంటా ఉన్నాము, మనకు ఎక్కడ ఇబ్బంది లేకుండా. బస్తాలు అయితే మెసలవిగా, ఎందుకంటే అవి చూడండి ఎట్లయినా మీకే అర్థమవుతుంది చూస్తే. సో సీడ్ మొక్కజొన్నలు అన్నమాట ఇవి. వేసి మా మామలాగా ఎట్లుంది కామెంట్ చేయండి. లోడింగ్ టన్నుకు 80 రూపాయలట, 20 టన్నులు 2000 రూపాయలు. ఫోన్పే చేస్తా అంటే ఫోన్పే వద్దన్నారు. లేదు లేదు మాకు క్యాషే కావాలంటే బయటికి పోయి బంక్లో క్యాష్ అయితే పట్టుకొని వస్తా ఉన్నా. 2000, ఈ 2000కు 50 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ మళ్ళా. అట్లుంది పరిస్థితి. సో పేపర్స్ అయితే వచ్చేసినాయి.
నేను లేవగానే నాకేం తిరుగుతుంది కదా కెమెరా.
నువ్వు మామూలునే కాదు ఇక. టన్నేజ్ కూడా ఇది కౌంట్ చేస్తే 23.5 అయితే వస్తుంది. కాకపోతే మనకి 20 టన్నులకైతే కిరాయి అయితే కట్టిస్తారు. మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి, ఎందుకంటే నైట్ నిద్ర లేదు కదా, ఇంతకుముందు ఒక 2-3 అవర్స్ స్లీప్ అయితే పడ్డది మంచిగానే. అట్లా పోయి ఫేస్ వాష్ ఇట్లా చేసేసుకొని వచ్చేసినాం. బయలుదేరాలి ఇక. ఇప్పుడు బయలుదేరితే మధ్యలో ఆర్టీఓలు తగులుతారు, ఆ కొప్పాలు ఒకటి తగులుతాడు, రాయచూరు ఒకటి తగులుతాడు.
నైటు కొప్పలోనే అయితే తప్పించినాం, ఒక 500 సేఫ్. పీసీలు కూడా ఒక్కరే తగిలిర్రు, ఒక 50 రూపాయలు ఇచ్చినాం. ఇక ఇప్పుడు చూసుకుంటే పోవాలి ఇక, ఎంత అయితే ఏం కథ ఇక. మళ్ళీ ఇప్పుడు ఈ గోడౌన్లో మనకు లోడింగ్ అయితే అయింది కదా, ఇక్కడ బయటికి తీసుడు కూడా కొంచెం ఇబ్బంది, మొత్తం అడ్డం బండ్లు అయితే పెట్టిర్రు. ఇప్పుడు ఆ బండ్లను తీపిచ్చుడు ఒక టాస్క్. ఆ బండ్లను తీపిచ్చినాక బయటికి అయితే వెళ్ళిపోవచ్చు మనం.
హలో,
వస్తాను వస్తాను.
ఎన్నో ఉన్నావు? వస్తాను. అయిపోయింది.
ఇక ఆ బండ్లను తీపిచ్చేసుకొని నిమ్మలంగా బయలుదేరిపోతే తెల్లారిసరికి మేడ్చల్కి అయితే వెళ్ళిపోవచ్చు.
ఏ మధ్యాహ్నం
ఈ సందులో బండి పడుతుందా? మావాడు రా రా అని సైగ చేస్తాడు అప్పటి నుంచి.
ఇక డీజిల్ తీయాలి.
ఎట్లా అట్లా పట్టియాలి ఇక నిమ్మలంగా సందు చూసుకొని. పడతాయి పడుతుంది, ముందు పోయి కట్ చేసుకుంటే అదే పోతుంది. పోతాయి పోతుంది. టైం వచ్చేసి 5 o'clock అయితే అవుతా ఉంది ఈవినింగ్. నిన్న మనం హైదరాబాద్ నుండి 4కి అయితే బయలుదేరినాం. ఈరోజు ఇక్కడ నుండి 5కి అయితే బయలుదేరుతా ఉన్నాం. మధ్యలో మనకు ఒక గంటన్నర వేస్ట్ అయింది లేండి అక్కడ. నిమ్మలం నిమ్మలం.
తిరిగినాక ఆపుతాం కదా.
సో సేమ్ టైం అయితే పట్టొచ్చు. మనం రేపు మార్నింగ్ 8 వరకు అయితే డెస్టినేషన్ అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి గోడౌన్స్, మొత్తం సీడ్ ఫ్యాక్టరీలు అవన్నీ అయితే ఉన్నాయి. సీడ్ ఫ్యాక్టరీలు, మనకు మొబిలిటీ అంటే ఆటోమొబైల్కి సంబంధించిన ఇంజిన్ ఆయిల్స్ అవి ఉన్నాయి కదా. సో అవన్నీ స్టోర్ చేసే గోడౌన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మన ముందు ప్రెస్టేజ్. ప్రెస్టేజ్ అంటే తెలుసు కదా, కుక్కర్లు మిక్సీలు అవన్నీ ఉంటాయి. సో అన్నిటికి సంబంధించిన గోడౌన్స్ అన్నమాట ఇవి. ఇక బయటికి వెళ్ళిపోయి డీజిల్ ఇక్కడ రేట్ తక్కువ అయితే ఉంటుంది. డీజిల్ ఫుల్ ట్యాంక్ అయితే చేసేసుకొని బయలుదేరిపోదాం నిమ్మలంగా. లొకేషన్ పెట్టిండు మనకు, డైరెక్ట్ ఇందులోకి వచ్చేసినాం లొకేషన్ చూసుకొని. ఇప్పుడు మళ్ళీ మనకు ఈ లోడ్ పెట్టిన ఆఫీస్ ఆయన ఉన్నాడు కదా, ఆయనకు ఫోన్ చేసి అన్లోడింగ్ పాయింట్ లొకేషన్ అయితే తీసుకోవాలి. మళ్ళీ పొద్దు పొద్దున్నే ఆయన డిస్టర్బ్ చేయకుండా ఇప్పుడే లొకేషన్ తీసేసుకుంటే డైరెక్ట్ మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. మాకైతే 2 రోజులు టైం ఇచ్చిండు, 31వ తారీఖు పెట్టమన్నాడు అన్లోడ్కు. మ్యాక్సిమం మేము రేపు తెల్లారిసరికి అయితే పెడతాం. ఏమంటామా?
పెడదాం.
మా మామ సై అంటాండు, ఇక సై సై అంటాండు. నేను సై అంటే కర్ణాటకలో 90 రూపాయలు అయితే ఉంది డీజిల్. ఫుల్ ట్యాంక్ అయితే చేపిస్తా ఉన్నా. మన దగ్గర 95, 96 అయితే ఉంది కదా. సో తేడా అయితే 5 రూపాయలు అయితే ఉంది మనకు ఇక్కడికి. 29,100 రూపాయల డీజిల్ అయితే పట్టింది. అంటే ఈ ట్రిప్ కిరాయి మొత్తం అన్నట్టు డీజిల్. పట్టట్లే అది చూడు, ఇంకెప్పుడు నేర్చుకుంటావే?
లేదు కదా.
నేను పెడతా వెళ్ళే. కాదు అట్లా కాదు, తాళం తిప్పు, తాళం తిప్పి అప్పుడు మూత తిప్పు, ఇటు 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 తిప్పు. ఇంకా హార్డ్ అయిందా? ఇంకా తిప్పాలి.
ఓకే.
నేను చేస్తలే. ఇక ఉదయం మనం ఇక్కడ అన్లోడ్ చేసేసినాం, సాయంత్రానికి లోడ్ వేసుకొని అయితే బయలుదేరిపోయాం. ఇక ఆర్టీఓలో చూసుకుంటా చూసుకుంటా పోవాలి. అంటే మన TS lorry blogs Shashi bro ఉన్నాడు కదా, శశి బ్రో అయితే రెగ్యులర్ కర్ణాటక తిరుగుతాడు. ఫోన్ చేసి అయితే అడిగిన, ఈ టైంకి ఎవడు ఉండరు బ్రో, డైరెక్ట్ వచ్చేసి ఎక్కడ ఆపాల్సిన అవసరం లేదని చెప్పేసి అయితే అన్నాడు. సర్లే మన జాగ్రత్తలో మనం చూసుకుంటూ పోదాం, ఎక్కడెక్కడ ఎంత ఇవ్వాలి ఏం కదా అనేది కూడా చెప్పిండు అనమాట మనడు. ఇక జాలీగా తెల్లారేసరికి వెళ్ళిపోతే కథం. డీజిల్ ఫుల్ ఉంది, డెఫ్ ఆయిల్ ఫుల్ ఉంది, ఫస్ట్ ఆయిల్లో బ్యాలెన్స్ ఉన్నాయి, ఇక రంది లేదు ఏం లేదు. టైం వచ్చేసి 10 అయితే అవుతా ఉంది. గంగావతి దాటేసాము. గంగావతి దాటినాక ఉండే టోల్ గేట్ ఉంటుంది కదా, ఆ టోల్ గేట్ దగ్గరనైతే ఆపేసాము. ఇక ఫుడ్ అయితే మనం ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ అయితే ఉంది కదా పొద్దున, అది తినేసి మళ్ళీ బయలుదేరుతాము. ఇప్పటివరకు ఎగ్జాక్ట్గా లోడ్ అయిన ప్లేస్ నుండి ఒక 200 కిలోమీటర్లు అయితే జర్నీ చేసుకుని రావడం అయితే జరిగింది. ఇక ఇంత తినేస్తే మళ్ళీ మిగిలిన ఇంకో 400 కిలోమీటర్లు అంటే 380, 370 సంథింగ్ ఉంది మేడ్చల్కి అయితే. మిగిలినది తిన్నాక బయలుదేరుతా. ఇంకొక 100 కిలోమీటర్స్ వరకు నడిపేసి తర్వాత మళ్ళీ మామకైతే ఇచ్చేస్తా. మామను మళ్ళీ ఒక 200 కిలోమీటర్, 150, 200 కిలోమీటర్ మామ నడిపినాక మళ్ళీ నన్ను లేపితే మళ్ళీ అటు మేడ్చల్కి అయితే వెళ్ళిపోతాం మనం. టైము 5:30 అయితే అవుతా ఉంది. మహబూబ్ నగర్ దగ్గరికి అయితే రీచ్ అయినాము. ఇంతసేపు మామయ్య అయితే నడిపిండు, మళ్ళీ మన డ్యూటీ స్టార్ట్ ఇప్పుడు. ఒక్కసారి భూతం భూతం వచ్చినట్టు వచ్చింది మంచు. పాపం ఆ ముంగట బండి దెబ్బకి ఇండికేటర్ వేసిండు. అసలే ఆయన వెనక లైట్ వెలుగుతలేదు, ఏం లేదు, ఏసుకప్పి కూడా ఉంటుంది ఇక ఆయన ఆ టూ వీలరు. అట్లా ఇట్లా మంచు వచ్చినప్పుడు అట్లా ఇండికేటర్లు వేసుకొని బండి నడపడం చాలా బెటరు. ఎందుకంటే మనకు విజిబిలిటీ ఉండదు కదా. మళ్ళీ ఆయన వేసుకున్నది కూడా బ్లాక్ కలరు డ్రెస్సు, ఆ బ్లాక్ డ్రెస్ వల్ల ఇంకా అస్సలు అవుపోయాడు. అండ్ రోడ్డు మీద అంటే ఈ మెయిన్ రోడ్డు మీద మెయిన్ థింగ్ ఈ డాంబర్ రోడ్ల మీద వాకింగ్లు చేసేటోళ్ళు కూడా గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మోస్ట్లీ నేనైతే ఇప్పుడు జడ్చర్ల ఏరియాలో ఒక 5-6 చూసిన, అందరూ మంచి బ్లాక్ స్వెటర్ వేసుకొని బ్లాక్ ప్యాంట్ వేసుకొని రోడ్డు పక్కన అయితే నడుస్తూ ఉన్నారు. అట్లా మనకు ఈ రోడ్డు కూడా బ్లాకే ఉంటుంది, మీరు వేసుకునే డ్రెస్ కూడా బ్లాకే ఉన్నది అనుకోండి, మీరు అనేది ఈ లైట్గా కనిపించరు అన్నమాట. ఎందుకంటే బ్లాక్ అనేది లైట్ రిఫ్లెక్షన్ అయితే ఉండదు కదా. సో లైట్ రిఫ్లెక్షన్ ఉండక మీరు ఆ డ్రెస్ అయితే కనిపించదు, మీరు ఒకరు అక్కడ నడుస్తున్నారు అనేది కూడా అవుపడదు. మళ్ళీ బ్లాక్ మంకీ క్యాప్లు పెట్టుకొని. సో మోస్ట్లీ బ్లాక్ అవుట్ఫిట్ అనేది అవాయిడ్ చేయండి రోడ్డు మీద నడిచే వాళ్ళు. అంటే వాకింగ్ చేస్తారు కదా మార్నింగ్, మోస్ట్లీ వైట్ కానీ రెడ్ కానీ అట్లా అలాంటి డిఫరెంట్ కలర్స్ వేసుకుంటే మనకు లైట్ ఈ హెడ్ లైట్ ఏదైతే ఉందో అది మీ డ్రెస్ మీద పడ్డప్పుడు రిఫ్లెక్ట్ అయ్యి ఎదురుగా బండి తోలేటోళ్ళకి అయితే కనిపిస్తారు. లేదు బ్లాక్ వేసుకున్నారనుకుంటే ఈ రోడ్డు బ్లాకే ఉంటుంది, మీరు వేసుకున్న అవుట్ఫిట్ బ్లాకే ఉంటుంది. సో మీరైతే కనిపించరు. కనిపించకపోవడం వల్ల అనవసరంగా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది అనమాట. సో చూడండి, రోడ్డు మీద మార్నింగ్ వాకింగ్ చేసేటోళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్ బ్యాచ్లో ఉన్నా కూడా, లేకపోతే మన ఫాదర్ జనరేషన్ వాళ్ళు కూడా జనరల్గా వాకింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏజ్ ఒక 50 ప్లస్కి పోయి ఉంటారు కదా ఇప్పటికే. సో హెల్త్ కాన్షియస్ కోసం అయితే వాకింగ్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో ఇట్లాంటి బ్లాక్ అవుట్ఫిట్ వదిలేసి రెడ్ కానీ ఎల్లో కానీ అలాంటి డిఫరెంట్ కలర్స్, అంటే మనకు బ్రైట్ కలర్స్, లైట్ రిఫ్లెక్ట్ ఎక్కువ అయ్యే కలర్స్ అయితే వేసుకునేటట్టు అయితే చూడండి. మళ్ళీ ఏమంటే మంచు అయితే క్లియర్ అయింది. అక్కడ ఒక చిన్న ఈ నది లాంటిది వాటర్ ఫ్లో ఉన్నట్టుంది, అందుకనే అక్కడ మంచు అయితే హెవీగా వచ్చేసింది. ఇక నా ముంగట లారీకి అయితే అసలు హెడ్ లైట్లు వేసిండు కానీ బ్యాక్ సైడ్ లైట్లు లేవు, బ్రేక్ లైట్లు లేవు, ఏం లేవు. మనోడు బ్రేక్ పెట్టిన లైట్లు వెలుగుతలేవు, ఏం చేసినా లైట్లు వెలుగుతలేవు. సో ఇలాంటి వెహికల్స్కి కొంచెం దూరంగా ఉండాలి మనం. అండ్ మన మోటార్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు బ్యాక్ సైడ్ లైట్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. ఇండికేటర్స్ కానీ, బ్రేక్ లైట్స్ కానీ అండ్ పార్కింగ్ లైట్స్ కానీ ఎప్పటికీ చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ లైట్ పోయింది అంటే వెంటనే వేపించే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి టైంలలో ఇప్పుడు ఆ మంచు ఉంది కదా, ఆ మంచు టైంలో ఈ బండి నా ముంగట ఉంటే మాత్రం ఆయన బ్రేక్ కొడితే డైరెక్ట్ వెనక నుండి వచ్చే బండి హిట్ చేసుడే ఉంటుంది. కాబట్టి కొంచెం ఇలాంటివన్నీ చూసుకోండి. ఓన్లీ చలికాలం అనే కాదు, ఏ కాలం అయినా ఇవన్నీ ప్రికాషన్స్ మంచిగా పాటిస్తే రోడ్డు మీద మనం సేఫ్గా ఉంటాం, అవతల వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు అన్నమాట. చూస్తాంటే చూస్తాంటేనే హైదరాబాద్ సిటీ అమెరికా అయిపోతుంది మొత్తం. ఈ మన పటాన్చెరు రూట్ రాక ఒక 6 నెలలు దాటింది. అప్పుడు ఇవి అండర్ కన్స్ట్రక్షన్లో ఉండే, ఇప్పుడు అంతా కంప్లీట్ అయిపోయినాయి. ఏడికాడికి ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఉంది అన్నట్టు. ఎకరం ఎన్ని కోట్లు, ఎన్ని వందల కోట్లు ఇక్కడ? 200-300 కోట్లు ఉంటుందా? కొనేద్దాం ఒక ఎకరం.
అంటే రాత్రి నిద్రపోయినాక కలలు కొంటా అనుకో. ఉందిగా సెప్టెంబర్ మార్చి పైన వాయిదా పద్ధతి ఉంది దేనికైనా. మేడ్చల్ సీడ్ కంపెనీ దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంకొక 1.5 కిలోమీటర్స్ అయితే ఉంది ఈ రోడ్లో లోపలికి వెళ్తే. సో టైం వచ్చేసి 9 అయితే అవుతా ఉంది, 5 నిమిషాలు తక్కువ 9. మనం హుబ్లీ వెళ్ళేటప్పుడు ఇక్కడ హైదరాబాద్లో 4ంటికి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 8 అయితే అయింది. మళ్ళీ రిటర్న్లో నిన్న సాయంత్రం 5ంటికి బయలుదేరినాం, ఇక్కడికి 9ంటికి. అంటే కరెక్ట్ టైం అయితే మెయింటైన్ అయితే అయిందనమాట. సో అక్కడ మనకు ఒక 20-30 కిలోమీటర్లు రోడ్డు అస్సలు బాగాలేదు, అక్కడ టైం ఎక్కువ లాగేస్తుంది అనమాట. లేకపోతే ఇంత టైం పట్టదు, మనకు ఒక 2-3 అవర్స్ బిఫోరే వచ్చేటోళ్ళం. ఆ రోడ్డు కొంచెం కండిషన్ మంచి, అంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది రోడ్డు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల అందులో టైం బాగా పోతుంది. అండ్ అంతేకాకుండా అటు సైడ్ ఈ మన విఆర్ఎల్ బస్సుల సర్వీస్ బాగుంటుంది. సో మంచి హార్స్ పవర్ ఎక్కువ ఉన్న బండ్లు కదా, సర్ర సర్ర ఉరుకుతారు అని చెప్పేసి ప్రతి ఊర్లో స్పీడ్ బ్రేకర్లే. స్టార్టింగ్లో స్పీడ్ బ్రేకర్, ఎండింగ్లో స్పీడ్ బ్రేకర్. సో అక్కడ ఇక మన బండి పికప్ మొత్తం మళ్ళీ డ్రాప్ అయ్యి మళ్ళీ రావాలంటే అట్లా కొంచెం టైం అనేది ఎక్కువ కన్జ్యూమ్ అయితే అయ్యిందనమాట. సో పాయింట్కి అయితే వెళ్ళిపోదాం, అన్లోడింగ్ పాయింట్కి. అన్లోడింగ్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. చింతపండు అయింది ఇలా రావాలంటే. అసలు ట్రాక్టర్ పోయే దారిలో లారీ వచ్చేటట్టు చేసుకున్నారు. దానికి అర్ధ గంట బయట నిలబెట్టి పేపర్లు మొత్తం ఇద్దరు సెక్యూరిటీ గార్డులు పరిశీలించి ఏడికాడికి లాస్ట్కి లోపలికి అయితే తీసుకున్నారు. కాటా అయితే పెట్టుకోవాలి. మనకు అక్కడ లోడ్ చేసినప్పుడు ఏ కాటా లేదు, కానీ ఇక్కడ కాటా చేస్తారు మళ్ళా. ఎక్కువ అంటాడా ఎక్కువ అన్నాడా కాటా. మళ్ళీ అయితే రెడీగానే ఉన్నారు, కాకపోతే 3 బండ్లు ఉన్నాయి. మనం అయితే పట్ట అయితే ఇప్పేసుకున్నాం. ఫస్ట్ అయితే బస్తాలకు కూడా తాడైతే కట్టేసుకున్నా, ఎందుకంటే ఈ బస్తాలు జారుతాయేమన్న డౌట్ తోటి ఈ తాడు కూడా మొత్తం ఇప్పేసుకొని అయితే పెట్టుకున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ తొక్కుడు పడి ఉంటాయి కదా, ఇప్పుడు రివర్స్ ఫ్రంట్ అటు ఇటు పోయినా కూడా పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. అట్లా అని చెప్పేసి మొత్తం అయితే తీసేసుకున్నాం. మనకంటే ముందు వచ్చిన బండి అయితే అన్లోడ్కి అయితే వెళ్ళిపోతుంది. సో మనకంటే ముందు వచ్చి అటు సైడ్కి అయితే పెట్టేసుకున్నాడు. కాటా అయితే పెట్టలేదు అనుకుంటా. కాటా వాళ్ళు నేను వచ్చినాకనే వచ్చిర్రు. నా బండి అయితే కాటా పెట్టేసి పక్కకు పెట్టా. ఆ బండి అయితే కాటాకి వెళ్ళింది. నాకు తెలిసి ఈ బండి కూడా మనకంటే ముందే, కానీ ఈ బండి మరి లోడింగ్కి వచ్చిందా అన్లోడింగ్కి వచ్చిందా అనేది అయితే తెలీదు. ఇప్పుడైతే మోస్ట్లీ మొక్కజొన్నలు చాలా వరకు వేస్తూ ఉన్నారు. మొక్కజొన్న సీడ్ బాగానే వ్యాపారం అయితే జరుగుతుంది నాకు తెలిసి. ఇది ఎక్కడి బండి? తెలంగాణ బండి, TH08. కాకపోతే డ్రైవర్స్ ఇక్కడ వాళ్ళు కాదు. ఓ స్విగ్గీ ఏదిరా జొమాటో ఆర్డరు?
ఎవరు?
జొమాటో పట్టు పట్టి మా బామ్మడిది ఎగ్ దోశ జొమాటో ఆర్డర్ పెట్టించాడు.
అమ్మా.
ఏం ఆర్డర్ పెట్టినాం?
Dosa, egg dosa,
set దోశనా egg దోశనా?
Egg dosa.
ఇక జర్సీగా
మాయా నీళ్ళు పోయి కొన్ని
ప్లేట్ దోశ ఎంతరా?
ఒకటి 100 రూపాయలు పడ్డది, ముగ్గురికి వచ్చేసి 305 రూపాయలు పడ్డది.
Rich kid.
Yeah, today only, tomorrow will lowest.
today మళ్ళీ అడక తిరుగుడే, రేపు అడక తిరుగుడే మళ్ళా. బండి ఎంతవరకు వచ్చింది మా అది అన్లోడు?
గంట పడుతుంది అట అది అయిపోయేసరికి.
అదే అయిపోదానికి మళ్ళీ మనది
అది అయిపోయినాక మనది పెడతారట.
మళ్ళీ మనది 2 గంటలు పడుతుందా?
ఇటు బట్టలు
గట్టిగానే లేట్ ఉన్నది ఇక. అన్లోడింగ్ లేట్ అవుతుంది అయితే. అన్లోడ్ అయితే అయిపోయింది. కాటా పెట్టుకోవడానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఈ సందులో నుంచి బండి తీసుకొని వెళ్ళి ముందైతే కాటా అయితే ఉందన్నమాట. ఆ కాటా అయిపోయినాక కూడా మనకు రిసీవ్డ్ అయితే ఇస్తాడు. ఆ రిసీవ్డ్ కోసం అయితే వెయిట్ చేసుకోవాలి. కాటా అయితే పెట్టేద్దాం ఫస్ట్. కాటా పెట్టేసి బండి అయితే పక్కకు పెట్టేసుకొని అయితే ఉంచేద్దాం. ఇందులో మొత్తం రివర్సే వచ్చిన ఇంతసేపు, కాకపోతే ఇక లోపల వీడియో తీసుడు కొంచెం ప్రొహిబిషన్ ఉందని చెప్పేసి అయితే కంపెనీ లోపల వీడియోస్ అయితే తీయలేదన్నమాట. రిసీవ్డ్ కాపీ కూడా వచ్చేసింది. దీని మీద గేట్లో స్టాంప్ వేయించుకోవాలి. స్టాంప్ వేయించేసుకొని బయలుదేరిపోదాం. ఇక మా మామ బండి స్టార్టింగ్లో పెట్టిండేందో క్లీన్ చేస్తానట్టున్నారు లోపల. ఎడిపోతారు ఎడిపోతారు బొమ్మ నిమ్మలాంబరి లోడ్ ఏమైనా మాట్లాడుకున్నావు తినబోతారా? కొబ్బరికాయ ఎంత మిగులుతానే? స్టాంప్ వేయించుకురా. బొమ్మాయి పోతారా ఇద్దరు కలిసి?
క్లీన్ చేసుకుని తిరిగే కదా ఇంటికాడ మేము వెళ్ళిపోతాం.
పెద్ద ప్లానే వేసిర్రు అయితే ఇద్దరు కలిసి. ఆహా, ఇప్పుడే లెక్క చూసి బండి వద్దండి గారా.
ఏమో బండి వద్దా అని చెప్తాను, నువ్వు రాకని చెప్తాను, డ్రైవర్ని పంపిద్దాం.
సో లెక్క ఆల్రెడీ రాసిన, కాకపోతే ఈ వీడియో ఎక్కువైపోయింది లెంత్, 22 నిమిషాల పైన అవుతట్టుంది. అందుకనే రేపు సాయంత్రమే మీకు లేట్ చేయకుండా రాసిన లెక్క మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన, ఎంతెంత ఖర్చు అయింది ఏం కథ అనేది రేపు సాయంత్రం 6 గంటలకు 6-7 మధ్యలో మీకైతే అప్లోడ్ అయితే చేస్తాను. లెక్క కంపల్సరీ చూడండి. మావాడు నిన్నటిదాకా బండి కొంటా బండి కొంటా అన్నాడు, ఆ లెక్క చూసేసరికి దెబ్బకు దడుచుకొని ఉచ్చబోసుకున్నాడు. అదేనా కొంటావా బండి?
కొనను నాకొద్దు.
వద్దా? సో అది రేపటి వీడియో మాత్రం మిస్ అవ్వకండి. డిసెంబర్ నెలలో మన బండి ఎంత సంపాదించింది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసేసిన. సో ఇక్కడ నుండి అయితే ఇక బయలుదేరిపోదాం స్టాంప్ వేయించేసుకొని. ఇప్పటివరకు వీడియో చూసారంటే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.